తల్లెనక మేనమామ అంటారు పెద్దోళ్ళు. అంటే తల్లి తర్వాత తల్లసొంటోడు మేనమామ అంటే. టైం బాగలేక తల్లి దూరం అయితే ఆమె పిల్లలను కంటికి రెప్పోలుగా కాపాడుకుంటారు మేనమామలు. కానీ అందరు మేనమామలు అట్లుండరుల్లో. తల్లిదండ్రులు లేని మేనకోడల ఆస్తి మీద కన్నేసే గిసోంటి మేనమామలు కూడా ఉంటారు ఆడాడా.
అయ్యయ్యో, కళ్ళల్లో నీళ్లు గారంగా ఏడుస్తున్న ఈ బుజ్జి పేరు పావనేట. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట గోకుల్ నగర్లో ఉంటుందట. పాపం చిన్నతనంలోనే తల్లిదండ్రి ఇద్దరు జీవిడిస్తే కొన్నొద్దులో వీళ్ళ అమ్మమ్మ సాధిందట. తర్వాత జేఎంజే బల్లె టెన్త్ ఇంటర్ చదివి పాస్ అయిందట. ఇక ఇప్పుడు డిగ్రీలో నర్సింగ్ కోర్సు ఎత్తుందట పట్నంలో. అయితే ఎవ్వరు లేరని బెంగటిల్లిన ఈ పావనికి నేనున్న బిడ్డ అని దగ్గరైనట ఈ మేనమామ. తీసుకపోయి నిన్ను ఇంకా మంచిగా చదివిస్తా, నీకు పెళ్లి చేస్తా అని నమ్మించినట. తల్లిదండ్రులు లేరు, అమ్మమ్మ కూడా జీవిడిచిందట. ఇక ఎవ్వరు లేరని బాధపడేటాళ్లకు నేనున్నా అని చెప్పిన ఈ మేనమామ మాటలని ఎంట పోయిందట వాళ్ళ ఇంటికి. ఇక పోయినాక కొన్నొద్దులకే చూడు ఈ మేనమామ అసలు రంగు బయటపడదట. కోడల మీద కాదు, ఆమె పేరు మీద రెండున్నర ఎకరాల జాగ మీదనే మామ ప్రేమంతా అని అర్థమైందట. పద్దెనిమిది ఏళ్ళు దాటంగానే నెల రోజులకే ఈ పావని పేరు మీద ఉన్న జాగను తన పేరు మీద చేసుకుంటందుకు రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ చేసుకున్నట ఆన్లైన్లో. కాదంటే కొట్టుడు తాగొచ్చి తిట్టుడు పెట్టినట.
ఎయిటీన్ ఇయర్స్ పడ్డ వన్ మంత్కి స్లాట్ బుక్ చేసుకుర్రు. అప్పుడు మొత్తానికే చేసుకుర్రు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక పెద్ద మనుషులలోకి పోయినా. మొత్తం తీసుకుంటే నేను నాకేమో నాకు ఎవరు పెడతారు అనేసి అన్న అడిగిన. అట్లా క్యాన్సిల్ అయిపోయింది.
ఇక మెడగబడ్డ పాము కరవక తప్పదన్నట్టు తప్పేటట్టు లేదని ఒప్పుకున్నా. మళ్ళా పెద్ద మనుషులు చెప్పి అధికారులకు మొరబెట్టుకుంటే రెవెన్యూ అధికారులు పోలీసు వాళ్ళు అంతా ఉండి పిల్ల మేనమామను పిలిపించి గిట్ల చేసుడు పద్ధతి కాదు బై, ఇప్పటికన్నా మారితే బాగుంటుందని మర్యాదగా చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చిరట. కానీ అట్లయినా ఏమంటుండో ఇనుర్రీనే.
అది అటువంటి ఆలోచన నాకు ఏ రోజు లేదు. ఇష్టపూర్తిగా అని చెప్పేసి ఆమె చెప్పింది కాబట్టి చేసుకోనికి వచ్చినాం. ఒక ఎకరా ఆమె పేరు మీద చేస్తున్నాం. ఒక ఎకరా పంతొమ్మిది గుంటలు నేను చేసుకుంటున్నాను.
ఇన్నరా సగమే చేసుకుంటా మొత్తం కాదు అన్నట్టు ఎంత బాజాప్తు చెప్తుండో. మరి నీ అయ్య సొమ్మ అవ్వ సొమ్మ, పిల్లకు మేనమామ అంటే తల్లి తర్వాత తల్లిదండ్రుల అసుంటి గుణం ఉండాలి. ఆ పిల్లకు నచ్చితే నువ్వు అడిగితే ఆమె అంతటా ఆమె ఇయ్యాలి. కానీ బెదిరించి భయపెట్టి ఎట్లా గుంజుకుంటావా అని అందరు తిట్టిరు ముచ్చటరికైన వాళ్ళు. ఇక ఈ బుజ్జిని చిన్నప్పటి సంది చూస్తున్న ఈ పెద్దమ్మ ఏమంటుందో ఇనుర్రి.
ఒక మేనమామ కదా, నువ్వు సాకు సంతరి పెద్దగా చేసుకో. ఆ పిల్ల పెళ్లి చేసేటప్పుడు ఆ పిల్లకు ఓ ఎకరిచ్చి నువ్వు ఎకరం తీసుకో, అదొక ధర్మం. అది ఏది లేదు పసిపిల్ల తాను ఇట్లా మీరు గుంజుకోవడం ఎంత న్యాయం?
ఇప్పుడు ఇంత రచ్చైనాక పొలం నెగలనిత్తరా? అందుకే వాళ్ళింట పోనంటే పోనని చెప్తే సఖీ సెంటర్కు పంపించిర్రు బుజ్జిని. కానీ బెల్లం ఉంటేనే ఈగలు, ఆస్తులుంటేనే చుట్టాలనేది గిందికే చూడుర్రి. అదే పొలం కనుక ఈ పావని పేరు మీద లేకుంటే నేనున్నా దగ్గరైన ఈ మేనమామ ఏడ తప్పించుకునేటోడో.